ఈ చిన్న లాజిక్ గనక మీకు అర్థమైతే మీరు ఏ రోజు కూడా బ్యాక్ స్టెప్ వేయరు. మీరు ఏ రోజు కూడా మీరు అనుకున్న గోల్ని అచీవ్ చేయడానికి యాక్షన్ తీసుకోకుండా ఉంటారు. ప్రజెంట్ మీరు ఉండాలనుకున్న, ప్రజెంట్ మీరు ఉన్న life, మీరు అచీవ్ చేయాలనుకుంటున్న డ్రీమ్ life, ప్రజెంట్ మీరు ఉన్న life, మీరు అచీవ్ చేయాలనుకున్న డ్రీమ్ life, ఈ యొక్క జర్నీలో మీరు గనక మీకు ఎదురవుతున్న నెగిటివ్ పీపుల్స్ వల్ల, మీకు ఎదురవుతున్న నెగిటివ్ సిచ్యువేషన్స్ వల్ల, మీ ఆలోచన వల్ల, మీ బిహేవియర్ వల్ల, మీ thougths వల్ల, మీ యాక్షన్స్ వల్ల గనక మీరు నెగిటివ్లో గనక వెళ్ళినట్టయితే, మీరు గనక స్ట్రగుల్స్ గనక ఫేస్ చేస్తూ మీ లైఫ్లో గనక ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ప్రజెంట్ గనక గివ్ అప్ ఇచ్చినట్టయితే, మీరు ఎంత ట్రై చేసినా వన్స్ మీరు ఒకసారి గివ్ అప్ ఇచ్చిన తర్వాత, సడన్ సిచ్యువేషన్ ఆపర్చునిటీ మిస్ చేసుకున్న తర్వాత మీరు ఎంత ట్రై చేసినా ఈ లెవెల్కి అచీవ్ చేయడానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. బట్ మీరు అనుకున్న డ్రీమ్ life ని అచీవ్ అయిన తర్వాత మీరు ఎంత టైం వేస్ట్ చేసినా, మీరు ఎలా ఉన్నా, మీ life లో ఎలా ఉన్నా, మీరు ఎన్నిసార్లు డౌన్ ఫాల్ అయినా ఆ రోజు వరకు మీ జర్నీ ఏదైతే ఉందో అది మీ యొక్క స్టాండర్డ్ ని ఏ రోజు కూడా తగ్గకుండా మిమ్మల్ని ఒక లెవెల్ ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి my dear, మీరు అనుకున్న డ్రీమ్ life ఏదైతే అనుకుంటున్నారో ఆ గోల్ అచీవ్ అవ్వడానికి ఆ జర్నీలో ఎదురవుతున్న నెగిటివ్ ప్యాటర్న్స్ మీద ఏ రోజు ఫోకస్ చేయకండి. One hundred percent daily action తీసుకోండి. యాక్షన్ తీసుకోవడానికి ఎదురవుతున్న నెగిటివ్ ప్యాటర్న్స్ ని ప్రతిరోజు బ్రేక్ చేయండి. మీ mindset ని ఇంప్రూవ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయండి. మీరు దేన్నైనా ఈజీగా అచీవ్ చేయగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి.